హలో అందరికీ, చేపల పులుసు రెడీ చేసాము. ఈజీ ప్రాసెస్లోనే ఎంతో టేస్టీకరమైనది. చేపలను కొంచెం సాల్ట్ వేసి నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఉల్లిపాయలు, మెంతాకు కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండును కూడా నానేసుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మెంతాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు మొత్తం మిక్స్ చేసుకోవాలి. 2 స్పూన్ల దాకా పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్నాక చేప ముక్కలు మొత్తం వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల సాల్ట్ తీసుకోవాలి. 2 స్పూన్లు వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా మొత్తం పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కూడా తీసుకొని మొత్తం పోసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో అంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 స్పూన్లు మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతా కారం మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా మనం 30 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. చేప ముక్కలు ఉడికేదాకా ఇలా ఉడికించుకుంటే అప్పుడు మన కర్రీ రెడీ అవుతుంది. 30 మినిట్స్ తర్వాత ఇలా రెడీ అవుతుంది మనకు కర్రీ. లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చేపలు. ఎంతో టేస్టీకరమైన చేపల పులుసు ఈజీ ప్రాసెస్లోనే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.